కామన్గా మాడి తోటల్లో మామిడికాయలు తోట వాళ్ళు ఏ విధంగా తెంపుతారు అనేది ఇప్పుడు ఈ విధంగా చూడండి. ఇప్పుడు మామిడికాయ ఇక్కడ కనిపిస్తుంది. ఇవి ఇలాంటి ఏ, జాలితోన చేసేసి దీన్ని ఈ జాలిలో మామిడికాయని పెట్టేసి ఈ విధంగా తెంపుతారు. ఇది ఇందులో జాలిలో పడుతుంది. కట్ చేసే వరకల్లా ఇందులో వచ్చేస్తుంది. ఈ విధంగా తోటల లోపల మామిడికాయలు మొత్తం ఈ విధంగా తెంపుతారు.
ఆ, ఇది ఇది ఒకటి తెంపు. ఆ, ఆయన తెంపుతాడు, ఆయన తెంపుతాడు. ఆ, ఇది ఇంకొక టైపు.
ఆ, మనం కామన్గా ఈ జాలి లేకుండా మనం టూ లీటర్స్ వాటర్ బాటిల్స్ మూతకు చేసి మధ్యలో కట్ చేసి ఆ మామిడికాయని అందులో పెట్టేసి గుంజేస్తే ఆటోమేటిక్ మామిడికాయ అందులో పడేస్తుంది.
ఇది ఒకటి. ఆ, పడింది, రెండు పడ్డాయి. గుర్తకర ఆడ ఇంకోటి.
దీన్ని ఏమంటారే?
ఇది గౌక.
గౌక. దీన్ని ఈ విధంగా మామిడికాయలు తెంపేదాన్ని కామన్గా భాషలో గౌక అని అంటారు. ఎందుకంటే ఈ విధంగా కట్టేసి ఈ విధంగా రౌండ్ చేసి కింద జాలి ఉంటుంది. మామిడికాయ మన తొడిమె అనేది దీనికి తగులుకొని ఈ జాలిలో పడుతుంది. కింద పడకుండా మామిడికాయకు దెబ్బ తగలకుండా ఉంటుంది. మనం దీని తర్వాత మాగ పెట్టుకుంటే పనులు అవుతుంది.